నా పేరు రమణయ్య, మాది గుంటూరు. గుంటూరు గుంటూరు చూ చూడటానికి వచ్చాము. బాగా మాకు బాగానే ఉంది.
ఉంది, చాలా సంతోషంగా ఉంది. చాలా అభివృద్ధిగా చేస్తున్నారు. ఇది చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఎవరు
ఎవరి వల్ల ఎవరి వల్ల కానిది ముప్పై సంవత్సరాలు ఆగిపోయింది కూడా ఈనాడు ఆయన ఫైల్లోకి తెచ్చాడు. బాగా అనుభవం ఉండబట్టే కదా తేగలిగింది. తొమ్మిది సంవత్సరాలు చేశాడు. ఆ అనుభవం ఉండబట్టి వాళ్ళు చేయగలిగాడు. ఎంత డబ్బులు ఖర్చు అయినా సరే పెట్టి చేస్తానన్నాడు, చేస్తున్నాడు. అన్నీ బాగానే ఉన్నాయి, ఏం పర్వాలా. విమర్శలు అంటే ఒకటండి, వాళ్ళ వల్ల చిన్న చిన్న వాళ్ళు వాళ్ళు ఈయనంత అనుభవం ఆయనకు లేదు, ఎవ్వరికి లేదు. వచ్చారు కూడా.
చేయలేరు అనుకోవటమే, అనుకోవడం మూలుక్కోవటమే అంతే, ఏమి చేయలేరు వాళ్ళు. ఈయనకున్న అనుభవం వాళ్ళకి లేదు. ఈయన అన్నీ చక్రంగా చేస్తున్నారు. పింఛను కూడా డబల్ డబల్గా చేశారు. వెయ్యి రూపాయలు రెండు వందలు ఇచ్చే వాళ్ళకి వెయ్యి చేశాడు, వెయ్యి అన్న వాళ్ళకి రేపు మూడు వేలు రెండు వేలు అంటున్నాడు. చాలా ఆనందంగా ఉంది పింఛన్లు తీసుకునే వాళ్ళకి కూడా.
నాకు వస్తుంది, నాకు డా నాకు డెబ్బై రెండు సంవత్సరాలు వస్తుంది.
సంవత్సరాల్లో ఈ ప్రాజెక్ట్ ఏ విధంగా అనిపిస్తుంది?
మాకు చూ చూసిన చాలా ఆనందంగా చూడాలని కూడా వచ్చాను నేను. అది చంద్రబాబే రావాలి.
ఆయనే రావాలి, చంద్రబాబు నాయుడు గారే రావాలి,
అది వీళ్ళు వీళ్ళు ఒకవేళ వచ్చినా కూడా మళ్ళీ పని ఆగిపోద్ది, చేయలేరు.
చంద్రబాబు నాయుడు గారే రావాలి, రావాలనే కోరుకుంటున్నాం.
Thank you అమ్మా.
చేస్తున్నాడు.